Chiru agritechకి స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. ఈరోజు తారీఖు వచ్చి మే 15, 2025 సంవత్సరం అండి. ఖరీఫ్లో నారుమడిలో మైటు చిలకలు చనిపోవాలంటే ఏ కెమికల్ స్ప్రే చేయాలనే దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. మన ఛానల్ని ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక టాపిక్లో పోతే మేము పిచికారీ చేస్తున్నది అగ్రోమిన్ మ్యాక్స్ అండి. ఏరీస్ కంపెనీలో న్యూట్రియన్స్లో ప్రథమ స్థానంలో ఉంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఇండోఫిల్ కంపెనీ దమ్ అండి. అయితే ఈ దమ్ములో ఉండే కెమికల్ వచ్చి ప్రాపర్గేట్, అదేవిధంగా బైపిత్రిన్ అండి. రెండు కెమికల్ కలిసిన ఈ ప్రోడక్ట్ మంచి రిజల్ట్ ఉంటుందండి. మేము ఫస్ట్ పిచికారీ ఇస్తున్నామండి. అయితే మేము కొట్టే ప్రతి ఒక్క మెడిసిన్ బ్రాండెడ్ అయి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక ఇంత కాస్ట్లీలో మేము స్ప్రే చేయలేము అనుకునే వాళ్ళు కరీనా అండి, ప్రొఫ్నోపాస్ 50% ఈసీ ఒక తైవాన్ స్పేర్కి వచ్చి 25 ఎంఎల్, అదేవిధంగా 12% జింక్ ఒక 20 గ్రాములండి తైవాన్ స్ప్రేకి. ఈ విధంగా వేసుకొని పిచికారీ చేసుకునవచ్చునండి. అయితే ఈ ఎండల కాలం జింక్ నారుమడిలో చాలా ప్రముఖ పాత్ర వహిస్తుందండి. జింకులో మెయిన్ కంపెనీలు వచ్చి బిఏఎస్ఎఫ్ రెబులర్ జింక్, అదేవిధంగా మన గ్రోమోర్లో చమత్కార్ జింక్, అదేవిధంగా ఏరీస్ కంపెనీలో చిలామిన్ గోల్డ్, అదేవిధంగా నాగార్జున కంపెనీలో జీటా, ఇటువంటి బ్రాండెడ్ చెప్పుకుంటా పోతే కొన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయండి. నేను చెప్పిన ఈ జింకుని మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మీ నారుమడి నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ పొలంలో నారుమడిలో ఎటువంటి గుళికలు వేయాలి, ఏ టైప్ ఆఫ్ గుళికలు ఏ పురుగు మీద వర్క్ చేస్తాయనే దాని గురించి నెక్స్ట్ వీడియోలో మేము ఇన్ఫర్మేషన్ ఇస్తామండి. Thank you.